Andhra Pradesh Grama Sachivalayams and Ward Sachivalayams Amendment Bill two thousand twenty five.
అదే బిల్లు ఇంట్రడ్యూస్ చేసినప్పుడే సేలియంట్ ఫీచర్స్ మీరు అక్కర్లే, అక్కడే చెప్పచ్చు.
అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయంల చట్టంలో తొమ్మిదవ పరిచ్ఛేదంలో వార్డు సచివాలయంలో నియమింపబడిన ఉద్యోగుల్లో వార్డు విద్య మరియు డేటా విశ్లేషణ కార్యదర్శికి ఒక్కరికే ఐదు వందల నలభై మూడుకు పైబడిన మీ సేవ మరియు మీ సేవాయేతర సేవలు, ఆధార్ సేవలు, ప్రజల నుండి దరఖాస్తులు మరియు ఫిర్యాదులు స్వీకరించుట మరియు పాఠశాల నిర్వహణ, మధ్యాహ్న భోజన కార్యక్రమం వంటి పాఠశాల విద్య యొక్క విద్యాయేతర పనులను పర్యవేక్షించుండగా, అదే గ్రామీణ ప్రాంతాల్లో అన్ని మీ సేవ, మీ సేవాయేతర సేవలను, ఆధార్ సేవలను మొదలగు వాటిని గ్రేడ్ సిక్స్ పంచాయతీ కార్యదర్శి డిజిటల్ సహాయకులచే అందించబడుతున్నాయి. మరియు విద్యకు సంబంధించిన విషయములను సంక్షేమ మరియు విద్యా సహాయకులచే పర్యవేక్ష పర్యవేక్షించబడుతున్నాయి. Ward education secretary, data processing secretary బయటికి ఎడ్యుకేషన్ పర్యవేక్షణ వెళ్ళినప్పుడు ప్రజలకు అందించాల సేవల్లో ఇబ్బందులు కలుగుతున్నందున ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని విద్యకు సంబంధించిన విషయాన్ని వార్డు విద్య మరియు డేటా విశ్లేషణ కార్యదర్శిని తొలగించి సదరు అంశాన్ని గ్రామ సచివాలయం మాదిరిగా సంక్షేమ మరియు విద్యా సహాయకుడితో సమానంగా వార్డు సంక్షేమ మరియు అభివృద్ధి కార్యదర్శికి అప్పగించవలసిన అవసరం ఉంది. మరియు నామావళిని వార్డు డేటా విశ్లేషణ కార్యదర్శి మరియు వార్డు సంక్షేమ మరియు విద్యా కార్యదర్శిగా మార్చవలెను. తదనుసారంగా ఉద్యోగులకు విధులను కేటాయించడానికి ప్రభుత్వము లేదా సంబంధిత శాఖల అర్హతను కలిగి ఉంటాయి. జిఎస్డబ్ల్యూ చట్టం రెండు వేల ఇరవై మూడులోని తొమ్మిదవ పరిచ్ఛేదం నోట్ రెండు ప్రకారం ఎంఏయుడి శాఖ పని పట్టికలను సవరించను. తదనుసారంగా ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయం వార్డు సచివాలయం చట్టం రెండు వేల ఇరవై మూడును తగు రీతిగా సవరించడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ బిల్లుపై నిర్ణయం అమలు చేయుటకు ఉద్దేశిస్తున్నది.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు.